సహోదరుడు భక్తసింగ్ గారు జీవించిన ఆ యొక్క స్థలం, ఆయన యొక్క ప్రార్థన గది. ఈ ప్రపంచంలోని ఎక్కువ సంఘాలు స్థాపించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే అది భక్తసింగ్ గారు మాత్రమే. ఆయన ఒక రోజుకి కనీసం 14 గంటలు ఆయన బైబిల్ చదివేవారంట. ఇదంతా ఆయన యొక్క ప్రార్థనా గది. ఆయన యూజ్ చేసిన యొక్క బైబిల్స్ కావచ్చు, ఇవన్నీ. నిజంగా ఆయన ఈ యొక్క గదిలో ప్రార్థన చేయడానికి కూర్చున్నప్పుడు ఎప్పుడు తెల్లవారుతుందనేది కూడా తెలియదంట. రాత్రింబగలు ఆయన ప్రార్థన చేసేవారు. ఆయన మోకరించి ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా అవి జరిగేవంట. దేవుడు అంత గొప్ప కార్యాలు జరిగించేవారు. ఇంత గొప్ప దైవజనుడి యొక్క ప్రార్థన గదిని చూడడానికి దేవుడు ఇచ్చిన గొప్ప అవకాశమును బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నానండి. మీరు కూడా వెళ్ళండి. హైదరాబాద్కి వెళ్ళినప్పుడు అవి ఇవి మీరు చూడకోకుండా ఇలాంటి గొప్ప దైవజనుడు జీవించిన యొక్క స్థలాలకు మీరు వెళ్ళండి. ఆమేన్.